కూడా పేరు పేరున నేను నిజంగా తల వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. నిన్న చెప్పినారు ఒక్క మాటతోటి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నాము అంటే, ఒక ఆయన అన్నాడు ఎంపీ ఎన్నికలన్నా ఏమన్నాడు, ఏ బూతులలో ఒక్కరు కూడా కూర్చోవటానికి వీలు లేదు, ఒక్కరు కూడా కూర్చోవద్దు అని వచ్చిన వానికల్లా కండువా కప్పింది, స్వార్థపరులో వచ్చిన వాళ్ళకల్లా కండువా కప్పింది. మేమున్నాం, మీకు బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ నాయకులు ఉన్నాం, మీకు తోడుగా ఉంటాం, మీ కొరకు పోరాడుతాం. పోరాడితే పోయేది ఏమీ లేదు, మన బాధలు తప్పుతాయి, మనమంతా సంతోషంగా బతుకుతాము అని ఈరోజు ముందుకొచ్చి రవి కూర్చోవాలి, ముందుకొచ్చి ఇవాళ కేసీఆర్ గారి పిలుపు మేరకు ఇవాళ చండూరు రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ లో ఇవాళ చండూరు రెవెన్యూ డివిజన్ అని పిలుస్తా ఉన్నాం. అది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కేసీఆర్ గారి సహకారంతో చండూరు డివిజన్ చేసిన నేను చెప్పుకునే దమ్ముంది, చెప్పుకునే హక్కు ఉన్నది. నేను చేసిన చండూరు రెవెన్యూ డివిజన్ లో ఈ రోజు మనం రైతులకు అండగా, రైతు నేస్తంగా, ఈ ప్రాంత ప్రజల అన్నగా, తమ్ముళ్ళుగా, కుటుంబ సభ్యులుగా మీ కొరకు పోరాడుతామని ఈరోజు వర్షం వస్తున్నా లెక్క చేయకుండా ఈరోజు ఇక్కడ నేను ఈ ప్రభుత్వం ఏర్పడగానే డిసెంబర్ తొమ్మిదినే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మన ఆశపడ్డారు. ఇంతకుముందే చెప్పినా కదా, ఒంటె పిల్లల నక్క ఆశపడ్డట్టు ఆ ఒంటె పిల్లల కింద వరదు, ఈ నక్క తినదు. అట్లాగనే మనం కూడా ఆశపడి, మన ప్రజలు కూడా ఆశపడి, రైతన్నలు, సామాన్య జనం అంతా కూడా ఆశపడి ఏదో మార్పు వస్తుంది, ఈ మార్పులో మనకు కూడా మేలు జరుగుతుంది, ఆయన వెట్టకాడికి పెట్టింది కానీ ఈయనే కొత్తగా పెడతాడు అని ఎదురు చూసి మోసపోయి ఈ రోజు మోసపడతా ఉన్నారు.
ఈ గోసపడే కాలంలో రైతన్నలారా, ఈ ప్రాంత ప్రజలారా, అక్కలారా, ప్రజాపాలన కాదు, ఇలా అన్ని ప్రగల్భాల పాలన, అబద్ధాల పాలన, రాక్షస పాలన. ప్రజలు బాధపడతా ఉంటే రాక్షసానందం పొందుతా ఉన్నది ప్రభుత్వం. ఇవాళ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పిరో ఆ మాటను నమ్ముకొని ప్రజలు ఒంటే తెలుగులకు నక్కాస పడ్డట్టు ఆశపడతా ఉన్నారు. ఇవాళ రుణమాఫీ చేస్తామన్నారు, తెచ్చుకోని ఊరుకుని. అధికారాలకు వచ్చేంతసేపు ఒక మాట, అధికారాలకు వచ్చిన తర్వాత ఒక మాట. ఈ తెప్ప దాటి దాకా ఓడమల్లన్న ఓడమల్లన్న అన్నారట, తెప్ప దాటగానే బోడమల్లన్న అన్నారట. ఏం తేడా అన్నావా? మల్లన్న అన్నాం కదా, ఓడమల్లన్న అన్నాం, బోడమల్లన్న అన్నాం. ఇది వాళ్ళ పరిస్థితి. ఇవాళ కాంగ్రెస్ పరిస్థితి ఎట్లా ఉన్నదా అంటే ప్రజాపాలన అని చెప్పి రైతుల రుణమాఫీ, రైతు బంధును వెంటనే విడుదల, రైతు బంధు, రైతు బంధును, రైతు బీమాను, రైతు బీమాను. జై తెలంగాణ. ఈరోజు నమ్ముకొని నాన వస్తే పుచ్చిబుర్రలైనాయట. ఏమైనావా? నమ్మి నాన వస్తే పుచ్చిబుర్రలైనవి. ఈ ప్రాంత ప్రజలు కూడా నమ్మి మోసపు మాటలు విని కాంగ్రెస్ కు అధికారం అప్పచెప్పితే ఈరోజు ఈ ప్రాంత రైతాంగాన్ని, ఈ ప్రాంత ఉద్యోగులని, తెలంగాణ ప్రజలందరినీ కూడా నట్టేట ముంచింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.